ప్రకాశం జిల్లా ఇంకులు గ్రామంలో విద్యార్థులను లైంగికంగా వేధిస్తున్న ఒక కరస్పాండెంట్ ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. స్థానిక ప్రైవేట్ స్కూల్లో టెన్త్ చదువుతున్న విద్యార్థిని కరస్పాండెంట్ వీరయ్య లైంగికంగా వేధిస్తున్నాడు. మొదట్లో పట్టించుకోని విద్యార్థిని రాను రాను వీరయ్య టార్చర్ శృతి మించడంతో మ్యాటర్ను తల్లిదండ్రులకు చేరవేస్తుంది. దీంతో బాధితురాలి తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసిన పోలీసులు వీరయ్యతో పాటు అతనికి సహకరించిన పీటీ నీలం కుమార్ ను అరెస్ట్ చేశారు. కృష్ణా జిల్లా ఆగిరిపల్లి ప్రభుత్వ పాఠశాల ఘటనపై సీరియస్ అయింది ఏపీ సర్కార్. చిన్నారిపై అత్యాచారానికి పాల్పడ్డ teacher ను సస్పెండ్ చేసింది. ఈ మేరకు విద్యాశాఖకు ఆదేశాలు జారీ చేసింది. ఈ ఘటనపై దర్యాప్తు చేసి నివేదిక ఇవ్వాలని ఆదేశాలు జారీ చేసింది.
ఆగిరిపల్లి ప్రాథమికోన్నత పాఠశాలలో చదువుతున్నటువంటి ఎనిమిది సంవత్సరాల చిన్న పాపని చాలా కిరాతకంగా, అతి దారుణంగా కూడా ఆమె ప్రైవేట్ పార్ట్స్ డ్యామేజ్ అయ్యి అయ్యే చాలా క్రూరంగా అఘాయిత్యానికి ఆ స్కూలు టీచరే పాల్పడటం జరిగింది అని చెప్పి దృష్టికి వచ్చిన వెంటనే ఈరోజు నేను హుటాహుటిన ఆగిరిపల్లి పాఠశాలకు వెళ్ళినప్పుడు ఆ ఏరియాకి సంబంధించిన డివైఈఓ గారు అక్కడ విజిట్ చేసి ఎంక్వైరీకి నిమిత్తం రావడం జరిగింది. ఆమెను విషయాలు అడిగితే ఇప్పటి వరకు కూడా ఆ teacher ని కస్టడీలోకి తీసుకున్నారు. ఆగిరిపల్లి పోలీస్ స్టేషన్లో ఉన్నారు. నేను వచ్చేటప్పటికి పాపని ట్రీట్మెంట్ నిమిత్తం నూజివీడు హాస్పిటల్లో జాయిన్ చేశారు. ఇమీడియట్గా మెరుగైన వైద్యం అందించడం కోసం విజయవాడ ప్రభుత్వ హాస్పిటల్కి తరలించడం జరిగింది.